అది ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో రామయ్య, అతని భార్య సీత ఇద్దరు పేద భార్యాభర్తలు ఉండేవారు. రామయ్య దగ్గర ఉన్నవి కొన్ని కోళ్లు మాత్రమే. అవే వాళ్ళ జీవనాధారం. ఆ కోళ్లను చూసుకుంటూ అవి పెట్టిన గుడ్లను పక్కనే ఉన్న పట్టణానికి తీసుకెళ్లి అమ్మడం, అలా వచ్చిన డబ్బుతో ఇంటికి కావలసిన సరుకులు కొనడం, ఇదే రామయ్య దినచర్య. కాని రామయ్య జీవితం తనకి నచ్చేది కాదు. ఎప్పుడూ అసంతృప్తితోనే ఉండేవాడు.
ఏమిటో సీత, ఎంత కష్టపడినా ఈ కోళ్ల వల్ల వచ్చే సంపాదన సరిపోవడమే లేదు.
అయ్యో, బాధపడకండి, మనక్కూడా మంచి రోజులు వస్తాయిలే. ఉన్నదానిలోనే జాగ్రత్తగా సర్దుకుందాం.
అలా సీత ఎంత సర్ది చెప్పినా రామయ్యకి మాత్రం ఆనందం ఉండేది కాదు. ఒకరోజు రామయ్య దగ్గర ఉన్న కోళ్లలో ఒక తెల్లని కోడి బంగారు గుడ్డు పెట్టింది. అది చూసిన రామయ్య,
ఏమిటబ్బా ఈ గుడ్డు ఇలా ఉంది? బరువుగా కూడా ఉంది. కొంపదీసి బంగారు గుడ్డా? వామ్మో, ఇదే కాని బంగారు గుడ్డు అయితే దీనిని బయట అమ్మితే బోలెడు డబ్బులొస్తాయి. ఎంచక్కా ధనవంతుడిని అయిపోవచ్చు.
వెంటనే పట్టణానికి వెళ్ళి ఆ గుడ్డును ఒక బంగారు వ్యాపారికి అమ్మేసి డబ్బు చేసుకున్నాడు రామయ్య. మళ్ళీ మరుసటి రోజు ఆ కోడి ఇంకో బంగారు గుడ్డు పెట్టింది. అది చూసిన రామయ్య ఆనందానికి హద్దు లేకుండా పోయింది. అప్పట్నుండి ఆ కోడి రోజుకో బంగారు గుడ్డు పెట్టేది. అది అమ్మి డబ్బు తెచ్చుకోవడం మొదలుపెట్టాడు రామయ్య. అలా కొద్ది రోజుల్లోనే రామయ్య ఆ ఊరిలోనే ధనవంతుడిగా మారిపోయాడు.
ఈ ఊర్లో ఇప్పుడు మనమే ధనవంతులుము. చుట్టుపక్క ఉన్న అన్ని ఊర్లలో మనమే ధనవంతులుము కావాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మన దగ్గర చాలా డబ్బు ఉంది కదండి.
ఇంకా ఎందుకు?
ఇంతకన్నా ఎక్కువ ఆశపడితే దురాశ అంటారు.
అలా సీత ఎంత సర్ది చెప్పినా రామయ్యకి మాత్రం ఆనందం ఉండేది కాదు.
ఈ కోడి రోజుకు ఒక గుడ్డే ఇస్తుంది. నేను ధనవంతుణ్ణి కావాలంటే ఈ కోడి పొట్టలో ఉన్న అన్ని గుడ్లు ఒకేసారి కావాలి. దానికొక్కటే దారి, ఆ కోడిని చంపి దాని పొట్టలో ఉన్న అన్ని గుడ్లు ఒకేసారి తీసుకోవాలి.
అలా అత్యాశతో కోడిని చంపి దాని గుడ్లు అన్నీ తీసుకుందాం అని నిర్ణయించుకున్నాడు రామయ్య. కాని రామయ్య దుర్మార్గాన్ని గమనించిన కోడి అక్కడ నుండి పారిపోయింది. దానితో పాటు మిగతా కోళ్లు కూడా పారిపోయాయి. రామయ్య అత్యాశకి అర్థం కాని విషయం కోడి రోజుకు ఒక్క గుడ్డే ఇవ్వగలదు అన్న సత్యం. అలా రామయ్యకి బుద్ధి వచ్చింది. అప్పట్నుండి దురాశ పడకుండా ఉన్నంతలోనే ఆనందంగా బ్రతకడం నేర్చుకున్నాడు. ఈ కథ మీకు నచ్చితే కింద కామెంట్ చేసి చెప్పండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలా కథ కంచికి, మనం ఇంటికి. బాయ్.